హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ, ఉదయాన్నే చపాతీ చేసుకున్నప్పుడు చపాతీ పిండి మిగిలిందంటే ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పటికి కొత్తగా ఇలా నూడిల్స్లా చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో చూసి ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి, ప్రతి వీడియో మీకు వస్తుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా? మిగిలిన పిండికి 3 చపాతీలు అయితే అయినాయి. 3 చపాతీలు ఒక్కో చపాతీ రౌండ్గా చుట్టండి. రౌండ్గా చపాతీ చుట్టేసుకున్నాక ఇప్పుడు కత్తిరి తీసుకుని బాగా సన్నగా కట్ చేసుకోండి, నూడిల్స్ లాగా బాగా సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. చపాతీ నూడిల్స్ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఇలా ట్రై చేశారంటే మీకు నచ్చుతుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంత సన్నగా కట్ చేసుకుంటేనే మనకు నూడిల్స్లా ఉంటాయి. చపాతీని అయితే ఈ రకంగా కట్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామా? స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోండి. తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగాక కోడిగుడ్లు అయితే 3 గుడ్ల వరకు తీసుకున్నాను. బాగా గిలకొట్టుకుని కాగిన ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్నాక సెకండ్లు అలా ఉంచి అప్పుడు గరిటెతోటి తిప్పండి. చిన్న చిన్న పీసుల కింద చేసుకోవాలి, అంటే సిప్స్ లాగా చేసుకోండి. 2-3 సెకండ్లు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు క్యారెట్ ముక్కలు, క్యాబేజీ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోండి. హైలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇది కూడా 3-4 సెకండ్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయని అవసరం లేదు, కాసేపు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు కట్ చేసుకున్న చపాతీ నూడిల్స్ అందులో వేసేసుకోండి. వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. కాసేపు ఫ్రై చేసుకున్నాక నూడిల్స్ మసాలా 1 స్పూన్ వేసుకోండి. నూడిల్స్ మసాలా ఎలా తయారు చేయాలో చూడాలనుకుంటే ఫుల్ వీడియో ఉంది, చూసేయండి. ఈ మసాలా ఎలా తయారు చేసుకుంటే నూడిల్స్ ఎప్పుడు చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చూసి ట్రై చేయండి మీరు కూడా. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ముందుగానే చపాతీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక అర స్పూన్ కారం, 1 స్పూన్ వెనిగర్, 2 స్పూన్ల వరకు సోయా సాస్ వేసుకుని హైలో పెట్టి 3-4 సెకండ్లు తిప్పండి. అప్పుడే చపాతీ నూడిల్స్ చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీ నూడిల్స్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మీ అందరికీ నచ్చిందే అనుకుంటున్నాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేస్తేనే ప్రతి వీడియో మీకు వస్తుంది. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ కూడా చేయండి.